ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి ఇప్పటికే ఎంతో మంది నేతలు పార్టీని వేడగా తాజాగా ఒడిశాలోని పూరి లోక్సభ స్థానం నుంచి బరిలో ఉన్న ఆ పార్టీ అభ్యర్థి సుచిత్రా మొహంతి తన టికెట్ ను పార్టీకి ఇచ్చేశారు ప్రచారానికి అవసరమైన నిధులు తన వద్ద లేవని పార్టీ కూడా తగినన్ని నిధులు ఇవ్వలేదని పేర్కొన్నారు ప్రజల నుంచి విరాళాలు సేకరించేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదని ఖర్చులు తగ్గించుకున్నప్పటికీ ప్రచారం ప్రభావంతో సాగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు పార్టీ నుంచి నాకు ప్రచారం కోసం నిధులు అందలేదు అసెంబ్లీ స్థానాల్లో బలహీన అభ్యర్థులకు టికెట్లు ఇచ్చారు డబ్బుల విషయంలో బీజేపీ బీజేడీ ఎవరికి అందనంత ఎత్తులో ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో డబ్బు లేకుండా బరిలోకి దిగడం కష్టం అందుకనే పోటీ నుంచి తప్పుకోవాలనుకుంటున్నాను అని సుచిత్ర తెలిపారు రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో అధికార బీజు జనతాదళ అభ్యర్థి పినాకీ మిశ్రా చేతిలో సుచిత్ర ఓటమి పాలయ్యారు తాను పోటీ నుంచి తప్పుకుంటున్నట్టు చెబుతూ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్కు సుచిత్ర లేఖ రాశారు పార్టీ తనకు ఫండ్స్ ఇవ్వలేదని రాష్ట్ర అధ్యక్షుడు అజయ్ కుమార్ మాత్రం తననే సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకోమన్నారని ఆ లేఖలో పేర్కొన్నారు నెలవారీ జీతంతో గడిపే జర్నలిస్టునైనా తాను పదేళ్ల క్రితం రాజకీయాల్లోకి వచ్చానని చేశారు ప్రజల నుంచి విరాళాలు సేకరించేందుకు ఖర్చులు తగ్గించుకునేందుకు ప్రయత్నించినా ప్రచారంలో నెగ్గుకు రాలేకపోతున్నట్టు సుచిత్ర తెలిపారు